ప్రజాప్రతినిధులు రాకపోవడంతో కాకినాడ జిల్లా శంఖవరం మండల పరిషత్ సమావేశం కల తప్పింది. సమావేశానికి హాజరైన ఐదుగురు ఎంపీటీసీలతోనే వార్షిక బడ్జెట్ ఆమోదం జరిగింది. ఏడాదికి ఒకసారి జరిగే బడ్జెట్ సమావేశానికి కూడా ప్రజాప్రతినిధులు రాకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మండల పరిషత్ సమావేశం హాల్లో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. సమావేశానికి వచ్చిన ఐదుగురు ఎంపీటీసీలలో ఒకరు మండల పరిషత్ అధ్యక్షుడు, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, మరో ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు. ఎంపీడీఓ ఎస్ఎస్ శర్మ అధ్యక్షతన ఈ సర్వసభ్య సమావేశం జరిగింది. శంఖవరం మండల స్థాయిలో ఇరవై నాలుగు శాఖలు ఉండగా వాటిలో ఆరు శాఖలతో సమీక్ష నిర్వహించి సమావేశాన్ని ముగించారు. వచ్చే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులకు మండల అధ్యక్షుడు పర్వత రాజుబాబు ఆదేశించారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా అందరూ పనిచేయాలన్నారు.
సర్పంచులు ఏమేమి పనులు కావాలా అన్న విషయం తెలియపరిస్తే అది మనం తీర్మానం చేసుకుని అంచెలంచెలుగా ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళ పరిధిలో వర్క్ గుర్తించి చేయడానికి తోడ్పడతాం. అదేవిధంగా బడ్జెట్ సంబంధించి ఏ విధంగా ఉండాలన్నది ఎండిఓ గారు తెలుపుతారు. అది దాని ప్రకారంగా మనం ఫాలో అయ్యి ఈ బడ్జెట్ను ఆమోదించాలని కోరుకుంటూ సర్పంచుల్ని సర్పంచులు.